ఎదిగే వ్యక్తులకు మనం సహకారాన్ని అందిద్దాం. ఎదిగే వ్యక్తులకు మనం ప్రత్యక్ష సహకారాన్ని ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ వారి పట్ల విమర్శనాత్మకంగా చౌకాబారు వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. మనకు చేతగాకున్నా, మనకు ఆ స్థాయిలో ఎదిగే సత్తా లేకున్నా, మనలో ఒకరు స్వతహాగా ఎదుగుతున్నప్పుడు వారికి పరోక్షంగానైనా సపోర్టు అందించి మానసిక స్థైర్యాన్ని నింపాలి. మనం వారి త్యాగాన్ని వేనోళ్ల కీర్తించేలా సహకారం అందించాలి. వారి వాదానికి సమర్థతనివ్వాలి. అంతేకాని విషయ స్పష్టత లేకుండా అర్ధరహిత భావజాలాన్ని వదిలి ఎదుటివారి త్యాగాన్ని, కృషిని, వారి కష్టాన్ని, వారు పడిన శ్రమని గుర్తించకుండా, వారి ప్రతిభని కీర్తించకుండా పలచన చేయడం సరైన విధానం కాదు. ఎదుటివారి పట్ల ఏదైనా వ్యాఖ్యలు చేసే ముందు మనం దానికి తగిన వారమేనా, మనకు ఆ అర్హతలు ఉన్నాయా అని స్వీయ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉంది. దయచేసి ఏదైనా ఒక విషయానికి శ్రీకారం చుట్టే ముందు, ఎదుటివారిపై విమర్శనాత్మక వ్యాఖ్యానం చేసే ముందు మనం మంచి మనసుతో ఉంటూ మంచి ఆలోచనలు చేస్తూ ముందడుగు వేస్తే మన పరువు, సమయం వృధా కాకుండా ఉంటుంది. మనకు సమాజంలో చక్కని గౌరవం దక్కుతుంది. Thank you for watching.